శ్రీమాత్రే నమ ఇంట్లో పూజ చేసే ఆడవాళ్ళు ఈ నియమాలను తప్పకుండా తెలుసుకోవాలి అప్పుడే మీ పూజకు ఫలితం దక్కుతుంది దీపారాధనకు చాలా విశిష్టత ఉంటుంది అయితే దీపారాధన చేసే ఆడవాళ్ళు ఖచ్చితంగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది కాబట్టి దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అయితే మనలో చాలా మందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది పూజ చేసే ముందు ఆహారం తింటే పూజ చేసిన ఫలితం దక్కుతుందా లేదా అని చాలామంది అనుకుంటారు అయితే పూజ చేసే ముందు ఎలాంటి ఆహారాన్ని తినకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు ఎందుకంటే బాగా తినేసి పూజ చేస్తే తరచూ ఆవలింతులు వస్తాయని దీనివల్ల పూజ సరిగ్గా చేయలేమని ఈ నియమాన్ని పెట్టారు కాబట్టి ఆరోగ్యంగా ఓపికగా ఉన్నవారు పూజ చేసిన తర్వాత ఆహారాన్ని తినండి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు వారికి ఈ నియమం వర్తించదు పూజ చేసిన ఫలితం దక్కాలంటే భక్తితో దేవుడిని పూజించాలి అంతేకాని కటిక ఉపవాసంతో ఉండాలనే ఆచారం లేదు ఇక ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పనిసరిగా అక్షంతలు ఉండాలి అక్షంతలు శుభాన్ని సూచిస్తాయి కాబట్టి పూజా గదిలో అక్షంతలు పెట్టుకుంటే మీ కుటుంబానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్లేటప్పుడు పూజా గదిలో ఉన్న అక్షంతలను తలపైన వేసుకోండి మీ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా విజయాలు సాధిస్తారు తాబేలు సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి మీ పూజా గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది మీ పూజా గదిలో ఉత్తరముఖంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇక దీపారాధన సమయంలో దేవునికి నైవేద్యాలు సమర్పిస్తారు అయితే మనలో చాలామంది దేవునికి నైవేద్యాన్ని పెట్టి నీళ్లు పెట్టడం మర్చిపోతారు ఇలా చేయటం చాలా పెద్ద తప్పు దేవుడికి సమర్పించిన నైవేద్యం పక్కనే ఒక గ్లాసులో నీళ్లు పెట్టాలి అప్పుడు మాత్రమే నీ మీ నైవేద్యాన్ని దేవుడు ఆరాధిస్తాడు విపరీతమైన సంపదలు కలగాలన్నా అప్పుల బాధలు తీరిపోవాలన్నా కుజదోష నివారణకి అలాగే వివాహ సమస్యలకు ఒక అద్భుతమైన మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శ్రీ అపర్ణాయ నమ అనే మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదవండి పూజా గదిలో వెలిగించే దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తమలపాకుల పైన దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి తమలపాకుల కాడలో అమ్మలగన్న అమ్మ పార్వతీదేవి కొలువై ఉంటుందని తమలపాకు మధ్యలో సరస్వతీదేవి నివసిస్తుందని అలాగే తమలపాకు చివరిలో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం కాబట్టి తమలపాకుపై దీపం వెలిగిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరి విపరీతమైన ఐశ్వర్యం కలిసిస్తుందని నమ్మకం ఇంకా ప్రతి ఒక్కరి పూజా గదిలో తప్పనిసరిగా రాగి చెంబు పెట్టుకోవాలి రాగి కలసంలో త్రిమూర్తులు నివసిస్తారు మీ పూజా గదిలో రాగి కలసాన్ని పెట్టుకుంటేనే మీ దీపారాధనకు రెట్టింపు ఫలితం లభిస్తుంది త్రిమూర్తుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది పూజా గది చాలా పవిత్రమైనది అయితే మన పూజా గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లు వేయకూడదు న్యూస్ పేపర్లకు బదులుగా ఒక పట్టు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోండి విపరీతమైన సంపద భరించాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి మన హిందూ ధర్మంలో పచ్చ కర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది పచ్చ కర్పూరంలో కుంకుమ కలిపి ప్రతిరోజు బొడ్డులాగా పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎప్పటికీ ఉంటుందని నమ్మకం అలాగే ప్రతి సోమవారం మరియు శనివారం నాడు కర్పూరం పైన చెక్క పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా హారతి ఇవ్వండి ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ప్రతి నెలా జీతం రాగానే ముందుగా మీ జీతంతో రాళ్ల ఉప్పును కనండి ఇలా చేస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది ధనలక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగాలంటే మీ బిరువా ఖాళీగా ఉండకూడదు బీరువా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం బీరువాను గోడకు ఆనించి దక్షిణముఖంగా పెట్టుకోవాలి బిరువ పైన స్వస్తి గుర్తు వేసుకోవాలి మీ బీరువా విషయంలో ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా సిద్ధిస్తుంది ఇక పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షింతలతో దేవుడిని పూజించవచ్చు దేవునిపై అక్షంతలు వేస్తూ దైవ మంత్రాలను చదువుతూ దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది అయితే మనలో చాలామంది ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అక్షింతల్లో పూలు కలిపి పూజ చేసుకుంటారు ఇలా అస్సలు చేయకూడదు ఎందుకంటే పూలు చించి అక్షంతంలో కలిపితే భార్య మధ్య మనస్పర్ధలు ఏర్పడతాయని వేద పండితులు చెబుతున్నారు ఇక ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాయి ఇలా ప్రతి శుక్రవారం చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ప్రతి శుక్రవారం స్త్రీ సూక్తాన్ని చదివితే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది ఎన్ని ప్రయత్నాలు చేసినా పనులు ఆటంకాలు ఎదురవుతాయి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగలేరు అలాంటి వారు ప్రతి గురువారం శివాలయంకి వెళ్ళి ఒక కొబ్బరికాయను రెండు ముక్కలుగా పగలకొట్టి ఒక కొబ్బరికాయ చొప్పున దేవునికి నివేదించి రెండో కొబ్బరి చిప్పలో ఆవుని పోసి శివాలయంలో దీపాన్ని వెలిగించండి ఇలా తొమ్మిది గురువారాలు చేస్తే అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి మీ జీవితంలో త్వరగా స్థిరపడతారు మన ఇంట్లో దుష్టశక్తులు సంచరించి కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడేలా చేస్తాయి కాబట్టి మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను తరిమి కొట్టాలంటే ప్రతిరోజు ఇల్లంతా సాంబ్రాన్ని పొగను వేయండి మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్టుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి నీరసంగా అనిపిస్తే మీకు దిష్టి తగిలిందని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు వెంటనే రాళ్ల ఉప్పును దిష్టి చేసుకోండి నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో అలాగే అనవసరపు ఖర్చులు ఏర్పడుతుంటే ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి హనుమంతునికి ఆకుపూజ చేయించి నానబెట్టిన శనగలు అలాగే బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆంజనేయ స్వామిని ధ్యానిస్తూ హనుమాన్ చాలీసాని చదవండి అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా శంకు పూల మొక్క ఉండాలి శంకు పుష్పం మొక్క ఇంట్లో పెంచుకుంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది ఈ శంకు పుష్పాలు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి విష్ణువుకి అలాగే శనీశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి శంఖు మొక్కను పెంచుకుంటే అలాంటి ఇళ్లపై సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది చూసారు కదండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ధన్యవాదాలు